బాగా పోటాడే కోడిని ఎవరైనా కొంటారు. బాగా పోటాడే కోడిని కొనాలి అంతే. బాగా పోటాడే కోడి ఎక్కడి నుంచి వస్తుంది? బ్రీడింగ్ కోసం తప్పిస్తారండి జనం. అట్లా తప్పించేవాడు ప్రయోగాలు చేసి కొన్నిసార్లు ఫెయిల్ అవుతాం. నేను ఫెయిల్ అయ్యాను చాలాసార్లు చెప్పాను. కదలికల కోసం పెరుగుని తీసుకొచ్చాం. పెరుగు దాదాపు అన్ని దొడ్లలోనూ ఇంజెక్ట్ అయిపోయింది. వాటికి మన పాత బ్రీడు అంటే అసీల్స్ ఉన్న బ్రీడు, దాని body posture, body muscle power వచ్చిన కోళ్ళు ఇప్పుడు సక్సెస్ అవుతున్నాయి, బాగానే కొడుతున్నాయి. రెండు రకాల పందాలే, డింకీ పందెం, కత్తి పందెం. డింకీ కోడి తయారీకి హార్డ్, అది 3 to 4 hours అది పిట్లో ఉండి పోటాడాలి. దాని తయారు అది డిఫరెంట్ అండి. దాన్ని ఎక్కువ కష్టపెడతారు, శారీరకంగా పటిష్టంగా తయారు చేయాలి బాగా. అని స్లోగా కదలికలు అప్పుడు ఏమవుతుందంటే ఎంత ఫాస్ట్ కూడా స్లోగా కదలగలరు.
ఓకే.
అంటే మీరు జిమ్ చేశారండి, జిమ్ చేసి మజిల్స్ పెంచారు బాగా, మీరు కదలలేరు. అదే స్విమ్మింగ్ చేశారు బాగా, స్పీడ్కి కదులుతారు. రన్నింగ్ చేశారు, స్పీడ్కి కదులుతారు. ఆ డిఫరెన్స్. ఈ రెండు క్యారెక్టర్స్ ఎందుకు తీసుకురాలేము అంటే తయారు చేసేటప్పుడు అంటే తయారీకి క్యారెక్టర్స్ కాదు, మనం స్విమ్మింగ్ చేయాలా, రన్నింగ్ చేయాలా, రెజ్లర్ అవ్వాలా, మంచి మలయుద్ధం చేయాలా. మనం మలయుద్ధానికి కదిగెళ్ళేది. అందుకని ఈ రకంగా దాంట్లో స్మూత్గా పక్షి జాతి, ఆ పక్షి జాతిని పక్షి జాతిలాగానే పెంచాలి.
కత్తికోడి సార్, కత్తికోడి తయారీ మినిమం ఎంత టైంలో ఒక మంచి కత్తికోడి, మంచి ఫైటర్ని తయారు చేయగలం?
3 months పడుతుంది మామూలు కోడి. అంటే ఒక మాదిరి బలం దానికి ఫౌండేషన్ మటన్ ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వాడికి కావాల్సిన ఫ్లెష్, బాడీ ఫ్లెష్ వచ్చిన తర్వాత మామూలుగా అప్పటి నుంచి కాస్త వాకింగ్, స్విమ్మింగ్ చేయిస్తా. స్విమ్మింగ్ అనేది చాలా మంచిది కోడికి. స్విమ్మింగ్ వారానికి 2 times అన్న స్విమ్మింగ్ చేయిస్తా. అంటే నెమ్మదిగా దాన్ని కొంచెం అలవాటు చేస్తా. 2 minutes ఏదైనా, అతివృష్టి అనావృష్టి పనికిరాదు. దాన్ని ఫ్రీ రేంజ్లో చక్కగా వదులుతూ ఉన్నాం. కోడిని ఒకచోటే కట్టేసి ఉంచితే దానికి మూడు బాగోదండి. ఏదికైనా మనిషి అయినా ఏ జీవి అయినా ఎంత అట్టాక పడేసి ఉంచితే అట్టాక కాదు, దాని ప్లేస్ మారుస్తూ ఉంటాం. యాక్టివ్ టైం అనేది ఆ రంగు, కుక్కట శాస్త్రం అనేది అదే. ఈ టైంలో ఈ యాక్టివ్గా ఉంటాయి అనేది వాళ్ళు శాస్త్రం రాశారు, దానికి పరిశోధన చేసి. పంచపక్ష శాస్త్రం అని అది ఉంది, దీని నుంచే వచ్చింది. ఈ కాకి dega నిమిలు మనం ఏ రంగులు పడుతున్నాం ఆ రంగుల ప్రకారమే మనుషుల్ని వర్గీకరించి ఈ టైంలో ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుందని అదొక శాస్త్రం చేసి తర్వాత మనుషులకి వచ్చింది అది. 3000 సంవత్సరాల క్రితం తంజావూరు లైబ్రరీలో మనుశాస్త్రంలో కూడా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ తంజావూరు లైబ్రరీలో గ్రంథాలు ఉన్నాయి.
అటువంటి శాస్త్రం ఇంత పురాతన చరిత్ర కలిగినటువంటి కోళ్ల పెంపకాన్ని ఎందుకు మన వాళ్ళు లీగలైజ్ చేయట్లేదు? దీని వెనక ఉన్నటువంటి ఆంతర్యం మీరు గ్రహించింది ఏంటి సార్?
లీగలైజ్ చేయడానికి ఇందాక చెప్పాను కదా, విభిన్న జాతులు విభిన్న సంస్కృతుల సమ్మేళనమే భారతదేశం. నువ్వు ఒక ప్రాంతంలో నీకు తప్పు అనిపించింది ఇక్కడ రైట్ అయి ఉండొచ్చు, ఇక్కడ సంప్రదాయాన్ని గౌరవించాలి నువ్వు. వాళ్ళు అది చట్టం అనేది అందరికీ ఒకటే కదా, భారతదేశం మొత్తానికి చట్టం ఒకటే.
అవును.
అక్కడ చట్టం చేశారు అది. ఏది ఈ యానిమల్ లవర్సు, ఈ యొక్క ఈ ముసుగులు దొరికిన సూడ్ ఇంటెలిజెన్స్ అందరూ చేరి ఏదో పెద్ద బీభత్సం జరిగిపోతుంది. మరి నువ్వు తినేదేగా రోజు, రోజు పోటాడుకుని నువ్వు రోజు నీకు చికెన్ లేకపోతే ముక్క ఎక్కదు, నువ్వు దాని గురించి మాట్లాడతావు. యానిమల్ క్రూయల్టీ వీళ్ళు ఎంత ప్రేమగా పెంచుకుంటారండి కోళ్ళు అందరూ, ఇంట్లో పిల్లలతో సమానంగా పెంచుతారు. ఒక్కసారి బాయిలర్ కోళ్ళని ఎట్టా వ్యాన్లు వేసి కుక్కి తీసుకెళ్తారు, అది కదా క్రూయల్టీ అంటే. అవి తింటున్నారు కదా రోజు. పెంచుకునేవాడు ఏమైనా ఈడు క్రూయలు. ఏది ఆ పిల్లలతో పాటు అల్లారు ముద్దుగా పెంచుకునేవాడు క్రూయలు. బాయిలర్స్ని వేసి ఇసిరేసి కుక్కేసి వ్యానుల్లో పడేసి వెళ్ళేవాడు మంచివాడు. ఏమీ లేదండి, ఇది లీగలైజ్ చేస్తే మనుషులకి ఇంట్రెస్ట్ పెరుగుద్ది, పెంచుతూ ఉంటే పెరుగుద్ది.
దీని
దీనికి బోల్డంత రెవెన్యూ, గవర్నమెంట్కి కూడా బోల్డంత రెవెన్యూ. మనం ఏంటి ఇప్పుడు ఈ యాప్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మన క్రికెట్ ఆన్లైన్ బెట్టింగ్ లాగానే కాక్ ఫైట్స్ కూడా ఆన్లైన్ వచ్చేసింది.
అవును.
మన దగ్గర ఉన్న డబ్బు అంతా ఆడు పట్టుకుపోతున్నారు. ఈ పేకాట, ఆన్లైన్ పేకాట, ఈ క్రికెట్ బెట్టింగ్లు ఇవి ఇక్కడ ఎవరో కంట్రోల్ చేయలేరు. మళ్ళీ ఎన్ని వందల కోట్లు తెలుసా, కింద పడిపోతారు వీళ్ళంతా.
అవును.
గవర్నమెంటే ఇదైపోద్ది. ఒక 5 సంవత్సరాల్లో ఒక రాష్ట్ర బడ్జెట్ వస్తుంది. ఇది నిజం 100%.
పాప.
బేసిక్గా ఏమైందంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నేనేదో టీవీ దగ్గర కూర్చొని ఇట్లా మాట్లాడుతున్నాను అనుకోండి, ఆహా బాగా చెప్పాడులే ప్రభాకర్ అంటారు, మర్చిపోతారు తెల్లారు. కాకపోతే ఇది కరెక్ట్ కాదనిపించే నాకు దీన్ని ఒక సమస్యని అందరి మనసుల్లోకి తీసుకెళ్ళటానికి ముందు ఇదంతా ఇంటర్లింక్లు ఎవరి ద్వారా మనం ఒక చట్టం చేయాలంటే దానికి ప్రతినిధి ఎవరు? మనం ఎన్నుకునే ఎమ్మెల్యే. మనకు పార్టీలతో పని లేదు కదా, ఏ పార్టీ అయినా ఒకటి, అన్ని పార్టీలోనూ ఉన్నారు. కోడిపందెం వేసేవాడు ప్రతి పార్టీలోనూ, ప్రతి ఊర్లోనూ యావరేజ్ ప్రతి నియోజకవర్గం యావరేజ్ చీ అంటే 10,000 మంది ఉన్నారు, 10,000 ఓట్లు ఉన్నాయి ఖచ్చితంగా.
అవును.
వీళ్ళందరికీ ఏంటంటే మనసులో పెట్టుకుంటారు, బయటికి ఉంటుంది కోరిక. ఏమండి మీకు ఇంత డబ్బులు ఇచ్చి ఇంత రాజకీయ నాయకులు మీటింగ్ పెడితే ఈడు 500 1000 ఇస్తే కానీ ఈడు వెళ్ళడు మీటింగ్కి. ఇవాళ పందెం ఇక్కడ ఉందని చెప్పండి, ఎన్ని వేల కార్లు వచ్చేస్తాయి, లీగలైజ్డ్ పందెం చెప్పండి, ఊళ్ళు పట్టం అంతే కదండి.
బాబా.
అంత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. కాకపోతే ఆ ఇంట్రెస్ట్ని ఏం చేయాలంటే అందరి మనసులో ఎక్కించి, అరే బాబు మీది ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఒక బ్యానర్ పెట్టు, ఆడు ఇప్పుడు చూస్తాడు ఏంటి ఈ బ్యానర్ని అడుగుతాడు, బాబు లీగలైజ్ చేయండి మాకు ఇది ఇది అని నువ్వు చెప్పని చెబుతున్నా అందరికీ. కాకపోతే ఇది ఒక ప్లాన్ ప్రకారం చేద్దామని ఏంటంటే ప్రతి నియోజకవర్గంలోనికి ప్రతి ఎమ్మెల్యేని పర్సనల్గా ఆ ఊర్లో మా ఉంటారు కదా పందిగాళ్ళు, నాకున్న ఫ్యాన్స్ ఉన్నారు బోళ్ళంతమంది దేశం అంతా, నాకు ప్రతి ఊర్లోనూ ఉన్నారు. మా వాళ్ళకి చెప్పారా బాబు మీ దగ్గర కన్సర్న్ పర్సన్ ఇద్దరు, ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, వైసీపీ, ముగ్గురు దగ్గరికి వెళ్దాం.
కాంగ్రెస్
మీ కంటెస్టెంట్లు ఎవరుంటారో వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి మెయిన్ ముందు మన పాత్ర చెప్పి, బాబు దీనివల్ల ఇందుకు చేయాలి, ఇందుకు చేయాలి, ఇది మన సంస్కృతి ఇట్లా అడుగండిపోతుంది, ఇంత నాటుకోళ్ళ ప్రొడక్షన్ ఇంత పెరుగుద్ది, అప్పుడు చికెన్ రేటు తగ్గుద్ది, గుడ్డు రేటు తగ్గుద్ది, ఇప్పుడు 25 రూపాయలకు కొనే రేటు 10 రూపాయలకు వస్తుంది. ఇవన్నీ వివరించి చెప్పి మన సంస్కృతి సంప్రదాయాన్ని కొద్దిగా కాపాడండి అయ్యా మమ్మల్ని. ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే కోడిపందెం వేసే చోట ఏంటంటే పోలీసులు దాన్ని ఆపడానికి ఒక చట్టం అది కదా, యానిమల్ అది క్రూయల్టీ, అది మంచిది కాదు, అది జోదం, దీని గురించి పోలీసులు ఆపడానికి ట్రై చేస్తారు.
క్రూయల్టీ యాక్ట్. అవును.
ఈ ఆపడానికి ట్రై చేసే క్రమంలో జనం పరిగెత్తి చచ్చిపోతున్నారండి, హార్ట్ అటాక్లు వచ్చిపోతున్నారు కొందరు, కొందరు కాలంలో పడి కరెంట్ షాకులు కొట్టి.
అవును.
ప్రతి సంవత్సరం ఈ మీడియా తొక్కేస్తుంది, చాలామందికి తెలియనివారు, బయటికి రానివారు. ప్రతి సంవత్సరం అంటే కోడి పందాల్లోకి వెళ్ళి దొరికి పడిపోయాడని నామోషితో కొంతమంది ఫీల్ అవుతారు, అది ఏదో రకంగా సబ్సైడ్ అయిపోతున్నాయి. చాలామంది చచ్చిపోతున్నారు అమాయకులు. ఈ మాఫియా డ్రగ్స్ వాడేవాళ్ళలాగాను లేదా క్రిమినల్స్ లాగాను ట్రీట్ చేస్తాం, అది కరెక్ట్ కాదు. ఇది మన సంస్కృతి సంప్రదాయం స్టేటస్ అండి.
ఇది చాలా మంచి స్టేటస్తో కూడుకున్నది. మనం ఏదో వైట్ హౌస్లో అబ్రహాం లింకన్ వేసాడు, ఆయన మంచి రెఫరీ, హానెస్ట్ రెఫరీ అని పేరు, అది ఇది అని చెప్పేవాడు కదా, ఆహా నిజమేనా అనుకుంటారు. కాకపోతే వాళ్ళ గొప్ప కాదు అది, ఆ గొప్ప వాళ్ళు మన సంస్కృతిని తీసుకెళ్ళి గొప్పగా చేసుకున్నారు వాళ్ళు. రెస్ట్రిక్షన్ నేను ఉందనాలి, విచ్చలవిడితనం దేనికి పనికిరాదు. విచ్చలవిడితనం చేయమని అంటలా, కానీ ఒక పర్టికులర్ ప్లేస్ ఇవ్వండి, ఒక ఇదే ఉండే, మీకు ఎంత ఇన్కమ్ జనరేట్ అవుద్ది, ఎంత ఇన్కమ్ జనరేట్ అవుద్దో మేము చూపిస్తాం గవర్నమెంట్.
రా.
మీరు ఎట్టాగో మీరు చేయగలరా? ఆన్లైన్ బెట్టింగ్స్ ఇవన్నీ ఏమన్నా ఆపగలరా? క్రికెట్ బెట్టింగ్ ఆపగలరా? దేన్ని కంట్రోల్ చేయగలిగారు మీరు? అన్నీ తప్పేగా. యాడ్లు ఇస్తున్నారు కదండి ప్యాకెట్కి. మనం యూట్యూబ్ తీస్తే 100 యాడ్లు ఆడే వస్తున్నారు, ఏమన్నా ఆపగలిగారా? ఒక్కో క్రికెట్ యాడు ఒక వేల యాప్లు ఉన్నాయి, వేల యాప్లు, ఎంత డబ్బు వెళ్ళిపోతుందండి మన మనీ.
అవును
ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ కాక్ ఫైట్స్ అని వచ్చినాయి, ఎక్కువ సింగపూరు, మలేషియా, ఫిలిప్పీన్స్ మొత్తం కొట్టుకుపోతున్నారు. అవి ఏమైనా లైవ్ అని చెప్పి పెడతారు, అంతా బూటకం. ఈ మీ ద్వారా చెప్తున్నాను నేను, ఆ లైవ్ కాక్ ఫైట్స్ చూసి మీరు 5 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు వేస్తున్నాం అనుకుని 100 కదా అని అనుకోమాకండి. ఈ కొన్ని కోట్లు అయిపోతున్నాయి. అవన్నీ లైవ్ కాదు, అన్నీ రికార్డెడే. ఆడు లైవ్ అని పెట్టి అక్కడ వేస్తూ ఉంటాడు, వాడికి హెచ్చు తగ్గులను బట్టి మారిపోతూ ఉంటుంది అక్కడ. లేకపోతే నేను దగ్గర బెట్ట తీసుకోదు అది. గెలిచే కోడి మీద వేసామనుకోండి, బెట్ట తీసుకొని తిరుగుతూ ఉంటుందట. అరే నెట్వర్క్ సరిగ్గా లేదేమో అనుకుంటాం మనం, కానీ అది తీసుకోదు. పోయే అయిపోతే ఏమంటే లేకుంటుంది. ఇదంతా సాఫ్ట్వేరే కదండి, అంత మాయాజాలం, అంతా మాయాజాలం, మోసపోవద్దట.
అవును అవును, అంతా సాఫ్ట్వేర్ బట్ క్లౌడ్ వేస్తారు
గెలిచే కోడి మీద అయితే బెట్ట తీసుకోదండి, తిరుగుతూ ఉంటుంది. పోయే కోడి మీద వెంటనే లాక్కుంటుంది. క్రికెట్ అయినా అంతే, అదైనా అంతే, అయినా అంతే.
కాబట్టి.
క్రికెట్కి 3 నిమిషాలు తేడా ఉంటుందండి, 3 minutes.
So technically మీరు ఇది బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి యాజ్ ఏ ఇంజనీర్గా కూడా ఇది చెప్పగలుగుతున్నారు.
అస్సలు అదని కాదండి, అవగాహన చెప్పగలుగుతాం కాదు, అవగాహన అండి.
బేసిక్.
మన కళ్ళకు కనపడేదే కదా జనాన్ని ఊరినే పిచ్చోళ్ళని చేయడానికి. కాకపోతే ఇవన్నీ కలిపి మనం అందుకనేనండి దీన్ని పొలిటీషియన్ మైండ్లోకి ఎక్కించాలి ముందు.